Hi friends, welcome to my channel. నేను చెప్పిన కదా పెళ్ళికి వెళ్తున్నాం, ఫుల్ వీడియో చూసేయండి అనేసి. మేమైతే మా చిన్న బాబాయ్ వల్ల అన్న బిడ్డదైతే పెళ్ళి అనమాట. అంటే మా చిన్న పిన్ని ఉంది కదా, మా చిన్న పిన్ని వల్ల బావ బిడ్డది పెళ్ళి వాళ్ళ అభి. మేమైతే పెళ్ళికి అయితే వెళ్ళాం. మేము వెళ్ళే కల్లా ఒక నలుగైతే అయిపోయింది. ఇదైతే మేము వెళ్ళినాక చేసిరనమాట. అందరైతే ఎట్లయినా మన ఊరి దగ్గరనే బాగుంటుంది. ఇక్కడైతే చూసేయండి ఫ్రెండ్స్, నలుగైతే వేసేస్తుర్రు. వీళ్ళైతే మొత్తం మీటింగ్ పెడుతుర్రు అనమాట. పోరగాళ్ళు మంచిగా కూర్చొని. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉండే, కుండలకు పోయినాయి, పీటలకు పోయినాయి, మొత్తం వీడియోస్ ఉన్నాయి. ఏందో నా బ్యాడ్ లక్ వీడియోలు ఏమో కానీ నేనైతే వీడియో మొత్తం ఎడిటింగ్ చేసి పెట్టినాక ఈ ముగ్గురు ఇట్లా మా పిల్లల ముగ్గురు ఇట్లా మటుకు ఎవరో మటుకు ఆ వీడియో అయితే డిలీట్ చేసిర్రు. అన్ని చెత్త చెత్త వీడియోలు ఉన్నాయి, మంచి వీడియోలను డిలీట్ చేసిర్రు. అదే అంటారు. ఇక్కడైతే చూడండి, ఊర్లో అయితే మంచిగా ఇలా పాటలు పాడి మంచిగా నలుగైతే వేస్తారు. ఇట్లా ఒక ఐదుగురు, తొమ్మిది మంది, పదకొండు మంది. నేనైతే నలుగేసింది మా పిన్నికి ఫోన్ ఇచ్చిన వీడియో తీ పిన్ని అనేసి. నేను నలిగేసింది ఏమంటే నేనే పిన్ని ఏం చేసింది, వీడియో ఆన్ చేసిన ఏమనుకున్నా, ఆమె కూడా అట్లనే ఫోన్ పట్టుకుని ఉందనమాట. వీడియో నొక్క నొక్కలేదు. నాకు మా వాళ్ళు అట్లుంటారు. భవానికి ఇస్తే కూడా భవాని అట్లనే చేసింది. ఇంకా అటో ఇటో ఆ వీడియో అంతా వెళ్ళిపోయింది, ఫెయిల్ అయిపోయింది. నేను మొత్తం వీడియో ఎడిటింగ్ చేసుకున్నాక మొత్తం అంతా ఫెయిల్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఏదో అక్కడ కొంచెం అక్కడ కొంచెం వీడియో దోలాడుకొని ఇప్పుడు ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడైతే చూడండి, ఇప్పుడు ఈడ పిల్లగాడి తరపు వాళ్ళు అయితే తమలపాకులు, పుస్తే ఇవన్నీ అయితే ఒళ్ళో వేసుకొని అయితే కండువ కట్టుకొని తెచ్చేస్తారంట. ఏమంటారు, కులం అంటారు కదా, కులం వాళ్ళకి కట్టాలంట కులకట్టుడు. ఇంకా వీళ్ళది అయిపోయినాక మా చిన్న బాబాయ్ కూడా అట్లనే వేస్తాడు. ఇది వేయక ముందుకే మేము పెళ్లి పీటల పోయి వచ్చినాం. ఆ వీడియోస్ అన్నీ నేనే తీసిన అనమాట, కానీ నా కాడే లేవు. ఇంకొకటి కుండకు పోయి వచ్చినాం. ఇంకా అలా కామెడీ కామెడీ వీడియోస్ ఉన్నాయి. ఆ నాయనమ్మ డ్యాన్స్ చేసింది, చాలా ఉన్నాయి, కానీ మొత్తం మిస్ అయినవి అనమాట. ఇక్కడ మా బాబాయ్ కూడా అయితే చూడండి తీసుకొచ్చిండు. మా బాబాయ్ మండపం మీద నుంచి ఇక్కడ వస్తుండు, ఇక్కడ నుంచి అక్కడ వస్తుండు. మా బాబాయ్కి అయితే చాలా హడావిడి అయిపోయింది అనమాట. టూ డేస్ అయితే నిద్రపోలేదు మా బాబాయ్. నెక్స్ట్ డే అయితే ఎట్లా నిద్ర వస్తుందంటే అంత నిద్ర లేకపోయినా మా బాబాయ్ డీజే చూసే కల్లా ఊపు వచ్చేసింది అనమాట. మా బాబాయ్ డ్యాన్స్ అయితే ఇరగదీసిండు. ఆ వీడియోస్ ఎవరెవరు డ్యాన్స్ చేసిందో నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెట్టేస్తా. పెళ్ళి సెకండ్ బ్లాక్లో అయితే పెడతా. మొత్తం మొత్తం డ్యాన్స్లే పెడతా. మా వాళ్ళు అయితే బాగా ఇరగదీస్తారు అనమాట ఆ డ్యాన్స్లో. ఇక్కడైతే కన్యాదానం చేస్తుర్రు. కాళ్ళు కడుగుతారు అంటారు కదా, మా పిన్ని వాళ్ళు అయితే కాళ్ళు అయితే కడుగుతున్నారు. ఇంక ఇవి ఎట్లనో కొన్ని ఉన్నాయి అన్నమాట నా కాడ. ఇంకా అవి అయితే ఫెయిల్ అయిపోయినాయి, మొత్తం అయితే పోయినాయి అబ్బా.
ఇంక ఇక్కడైతే చూడండి, ఇక్కడ వీడియో దిగి నేను అక్షంతలు ఎత్తున్నా అంటే నాయనమ్మ వీడియో తీసే తక్కువ, ఫోన్ అటు ఇటుగా తీపిచ్చేది ఎక్కువ. ఇక ఇట్లుంటుంది వీడియోలు తీయమంటే. ఇక్కడ నాతో పాటు తొమ్మిది మందిరం అయితే అమ్మ వీళ్ళు తీసేటట్టు లేదని నేనే ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఓ చేతిలో వీడియో తీసుకుంటా నేనే తీసిన అనమాట. ఏడైతే తొమ్మిది మందిరం అయితే అక్షంతలు అయితే కలిపిను. అక్షంతలు ఎన్నెన్ని బియ్యం పోసిండు అనుకుంటురా? పిల్లవాడి తరపులు రెండు కేజీలన్నర, పిల్ల తరపులు రెండు కేజీలన్నర, అన్నీ ఐదు కిలోలు అనమాట. ఐదు కిలోలు తొమ్మిది మంది ముత్తైదులు అందరూ అయితే బియ్యం అయితే కలిపిర్రు. ఇంక ఇక్కడైతే పిల్ల కూడా పెళ్లి పిల్ల ఎక్కుతుంది మండపం. ఇంక ఎట్లనో ఈ వీడియో కొద్దిగా ఉందబ్బా నా కాడ, ఇంకా అదే ఎడిట్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా పెళ్లి పిల్లని అయితే మండపం మీదకైతే తీసిపోయినా. ఇది మండపం వెనకైతే నేనే అనుకుండి తీస్తున్నా. అయ్యగారు అయితే ముందు మీరు కింద దిగుతారా దిగరా అంటుండు. ఇక్కడ మనుషులు అడ్డం వస్తురని అయ్యగారు ప్లాన్ చూడండి. అక్కడ మండపానికి వేసి కండవ తాడు కట్టిండు, ఇక్కడ సాటుకోకలు నుంచిండు. ఆయన అయితే అట్లా చేస్తుండు. ఇంకా నేను జీలకర్ర బెల్లం మొత్తం అని మా బాబాయ్ వీళ్ళందరూ అంటే మేము జీలకర్ర బెల్లం మొత్తడానికి పోతే మీరు ముట్టుకోకండి అమ్మా నేను చేసేస్తా అంటుండు. ఇంకా చేసుకొని మేము కిందకైతే దిగినాం. కిందకై కిందకి దిగి నాలుగైదు ఫోటోలు దిగినాం. అట్లనే నేను పెళ్ళి వీడియో అంతా మొత్తం మంచిగా తీసిన, కానీ మొత్తం ఫెయిల్ అయిపోయింది అనమాట. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే రఫ్ అండ్ టఫ్గా మొత్తం చూసేయండి. నా వాయిస్ ఎలా ఉందో కూడా పెట్టండి. నా వీడియో ఎక్కడ దాకా పోతుందో కూడా కామెంట్ అయితే పెట్టండి. నేను అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ తాగి మొత్తం గొంతు పోయిందనమాట. నేను బుధవారం పోయినా, బుధవారం సాయంత్రం పోయినా, గురువారం పెళ్ళి అయింది, బుధవారం నైట్ పెళ్ళి కూతురు అయింది. గురువారం రోజు పెళ్ళి అయిపోయినాక భోజనాలు చేసినాం, డీజే కాడ డ్యాన్స్ చేసినాం. మళ్ళీ బాబాయ్ అయితే ఆ రోజు నైటే మమ్మల్ని తొమ్మిదిన్నరకి అయితే బస్ స్టాండ్లో వదిలిపెడితే బాబాయ్ ఆ రోజు వచ్చేసి ఉండమన్నాడు, కానీ ఇంకా మేమే ఉండలేదు. ఎందుకంటే నెక్స్ట్ డే అయితే వరలక్ష్మి వ్రతం ఉంది కదా శుక్రవారం, అందుకోసం. మళ్ళీ మేము వచ్చే కల్లా వన్ థర్టీ అయిందనమాట. మేము బస్ స్టాండ్లో దిగే కల్లా. ఇంకా ఆడ నుంచి ఇటు దిగే ఇంటికి వచ్చే కల్లా ట్రాఫిక్ లేదు కాబట్టి ఇరవై నిమిషాలలో వచ్చినాం. అంత అర్ధరాత్రి వచ్చినాం. ఎవరో కానీ అంకుల్ అయితే చాలా సేఫ్గా తీసుకొచ్చిండు. ఇంకో ఇట్లా ఉంటుంది అనమాట. దూరం ఉండే దూరం ఉండే వాళ్ళకి అవసరమే, దగ్గర ఉండే వాళ్ళకి రప్ప పోయి రప్ప వస్తారు. అవసరం అయితే ఆ రోజు దూరం ఉండే వాళ్ళకి చాలా కష్టం ఉంటుంది. మా అమ్మ ఫంక్షన్ అయితే అది మా తొమ్మిదిన్నర దాకా అనుకో. ఇక్కడ నుంచి ఆడదాకా వచ్చేదాకా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చెప్పడం లాగా రావద్దా ఇంకా బాబాయ్ పెళ్ళికి పోకపోతే ఊరుకోడు అనేసి మనం చూసుకోవాలని అయితే నేనైతే పోయినా.
మా ఆయన ఫోన్ లో ఫోటో దిగుదాం మన అందరం, స్టేటస్ పెడతా నేను.
మనకైతే పెళ్ళి అయిపోయింది ఫ్రెండ్స్. పెళ్ళి వీడియో కూడా మంచిగా తీసిన. నాకైతే చాలా ఇట్లా అనిపిస్తుంది వీడియో లేదనేసి. ఇక్కడైతే కళ్యాణి చూడండి, ఆ పిల్లగాడి పేరు అయితే ఏదో ఉంది గుర్తుకు రావట్లేదు. కళ్యాణి అయితే ఇక్కడ దేవుడి ఫోటోల కాడైతే కొబ్బరికాయ కొడుతుంది. అట్లనే వాళ్ళ నాన్న కాడ కూడా కొబ్బరికాయ కొట్టింది. ఇంకా బయట ఉప్పలమ్మ తల్లి కొబ్బరికాయ కొట్టింది, ఏర్లకు కొబ్బరికాయ కొట్టేసి ఇంకా వెళ్ళేటప్పుడు అయితే కళ్యాణి అయితే చాలా ఏడ్చిందనమాట. ఎవరైనా ఏడుస్తారు కదా ఆడపిల్లలు. నేనైతే కొంచెం ఏడ్చేది కూడా అక్కడక్కడ వీడియో తీసిన. అందరికైతే చాలా ఏడుపు వచ్చింది, అందరు చాలా బాధపడ్డారు.
వాళ్ళ మమ్మీని వాటేసుకుని అయితే ఆ పిన్నిని వాటేసుకుని చాలా ఏడ్చింది కళ్యాణ్ అయితే. అందరు అందరు ఏడ్చిర్రు అనమాట. కళ్యాణి వాళ్ళ తమ్ముడు అయితే బాగా ఏడ్చిండు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మమ్మ అయితే ఒడి బియ్యం కడుతుంది. ఒడి బియ్యం అయితే మంచిగా నిండు ముత్తైదులు సల్లగన్నోళ్ళు అట్లా కట్టాలంట, మంచి చెయ్యున్నోళ్ళు. మాకైతే మా ఫ్యామిలీలో అయితే మొత్తం మా అమ్మమ్మే. మా అమ్మమ్మ అయితే సెవెన్ మెంబర్స్కి అయితే పెళ్లి చేసింది. నా నాకు కూడా మా అమ్మమ్మ వాళ్ళే పీటల మీద కూర్చురు. మొత్తం ఏడుగురికి అయితే పెళ్లి చేసింది. భవానీ పెళ్ళి కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే అయిందనమాట. ఇక్కడైతే చూడండి అమ్మమ్మ ఒడి బియ్యం ఎన్ని కట్టింది. అమ్మమ్మ చేయి అయితే మా అమ్మమ్మ చేయి చాలా పెద్దది. ఏదో శాస్త్రానికి కొన్ని బియ్యం నడుముకు కట్టాలంటే ఆ పిల్ల ఉంది ఎంత, అమ్మమ్మ బియ్యం కట్టింది ఎంత చూసిరా. ఆ కండవ కూడా జారట్లేదు ముడేసి, అయినా ప్రయత్నిస్తుంది అనమాట ముడేయటానికి. మా చిన్న పిన్ని అయితే వచ్చి అయ్యి ఎవరు మోస్తారు అసలు, నువ్వు తీస్తావా తీయవా అని మా చిన్న పిన్ని అయితే కొద్దిగా గద్దరిచ్చింది. మళ్ళీ కొన్ని అయితే తీసింది. మా అమ్మమ్మ చెయ్యి అయితే చాలా పెద్దది, చెయ్యి పెద్దదే మనసు పెద్దదే అనమాట మా అమ్మమ్మది. మా అమ్మమ్మ ఎట్లా కడుతుందో మా యామిని అయితే చాలా ఇంట్రెస్ట్గా కడుతుంది. దేవుడు చల్ల చూస్తే మా యామినికి కూడా మా అమ్మమ్మ కట్టిద్ది అనమాట. అయితే మళ్ళా కొన్ని తీసేది కట్టింది. ఇందాక మూటకి ఇప్పుడు మూటకు చూడండి. ఈ ఈ మూట అయితే యామిని వాళ్ళ ఇంటికి పోయేదాకా మొయ్యాల, మధ్యలో మధ్యలో మళ్ళీ డ్యాన్స్ వేపిస్తారు. అంత మూట వేసుకొని ఎవరైనా వేస్తారా? మా పిన్ని అయితే ఆ నడుము ఎంత నువ్వు కట్టినవి ఎంత అని కొంచెం అరిసే కల్లా కొన్ని కట్టింది అనమాట. ఇంక ఇప్పుడు అమ్మమ్మ అయితే నడుముకి అయితే కడుతుంది. పెళ్లి కొడుకుని అయితే బయటికి గెంటేసినాం కళ్యాణ్ ఏడ్చే కల్లా. కళ్యాణ్ ఏడితే అందరు కళ్యాణ్ చుట్టూ వస్తే ఆ అబ్బాయి ఉబ్బగా తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయిండు అనమాట. కళ్యాణ్ అయితే బియ్యం కట్టేటప్పుడు కూడా ఏడుస్తూ ఉంది. కళ్యాణ్ బాధ అంటే కాదా కాదు, అందరూ అందరూ ఏడుస్తారు అనమాట. ఉంటారేమో ఏడవకుండా నవ్వుకుంటూ పోతారు అత్తగారి ఇంటికని అందరు ఏడుస్తారు. నేను అందరిని మించిన ఏడుపు అయితే నేను కళ్యాణ్ కాడ చూసిన అనమాట. అందరు కాసేపు కుసేపు రెండు చుక్కలు గారిచిపోతారు. కళ్యాణ్ అయితే బాగా ఎమోషనల్ అయింది. మా అమ్మమ్మ అయితే ఏమంటుందంటే ఇక్కడ డైలాగు బాగా రీసౌండ్ ఉందనమాట, అందుకే నేను పెట్టలేదు. ఎంతమందినైనా ఆడపిల్లలు కంటే ఎవరైనా అత్తగారింటికి పోక తప్పదు. మేము పంపించలేదా, ఆరుగురిని పంపించినాం, ఎవరైనా పోతారు, అట్లా ఏడవద్దు ఏడవమాకండి, కానీ ఏం చేస్తాం బాధ ఉంటుందని మా అమ్మమ్మ అయితే అందరికీ సర్ది చెప్తుందనమాట. అందరికీ సర్ది చెప్పుకుంటా మా అమ్మమ్మ కూడా కొంచెం అట్లా రెండు చినుకులు గార్చింది అనమాట. మా అమ్మమ్మ కూడా అయితే ఏడుపు వచ్చింది. ఇక్కడైతే మా బాబాయ్కి మా పిన్నికి అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నారు ఇద్దరు మూడు పిల్లలు. ఇంకా వాళ్ళని బయటకు తీసినప్పుడు అయితే ఆ పిన్ని అన్నది వాళ్ళ బాబాయ్ పిన్నికి అయితే దండం పెట్టుకోవాలా అని. బాబాయ్ అయితే కొద్దిగా అక్కడ బిజీగా ఉండే. ఇంకా ఇక్కడ బాబాయ్ చూడండి ఏంది ఏడవకుండా ఏం చెప్తుండ అనుకుంటురా. బాబాయ్ అయితే నువ్వు ఎంత దూరం పోతున్నావు, అసలు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు నాకు చెప్పు అనేసి అయితే బాబాయ్ అంటుండ అనమాట.
నువ్వు కూడా అట్లే ఏడున్నావులేమ్మా.
అయితే ఈ వీడియో అయితే మళ్ళీ నాకు తర్వాతకి అయితే దొరికింది. ఇంకా మళ్ళీ ఇది చేసి అది చేసి అంత పోయిద్దని ఇక్కడ పెట్టిన. ఇదైతే మళ్ళీ తెల్ల చీర మీద తీసుకుపోయేటప్పుడు మా వంటలు అయితే చూడండి. మేమైతే నాన్ వెజ్ తినలేదనమాట. మళ్ళీ రేపు శుక్రవారం ఉందని తినలేదు, అయినా కూడా తిన్న లాస్ట్కి. ఎందుకంటే నాకు పప్పు ఉప్పు అన్నట్టుగా పప్పు దోసకాయ కూర నచ్చలేదు. కేసరి అయితే సూపర్ ఉంది, ఎవరు చేసిరో కానీ సేమియా కేసరి అయితే అద్దరిపోయింది అనమాట. ఈరోజు మా వంటలు అయితే చూడండి. నేను చికెన్ ఒకటే చూపిలే, మొత్తం చూపిస్తున్నా. సేమియా కేసర్, బగారన్నం, వైట్ రైస్, గట్టిపప్పు, సాంబార్, పెరుగు చట్నీ, ఇంకా దోసకాయ టమాటా సా పప్పు, ఇంతే అనమాట. ఇంకా మొత్తం ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఫుల్ వీడియోస్ అయితే కంటిన్యూగా చూడండి.
देखो देखो गब्बर సింగ్, ఆల్ ఇండియా కి హైపర్ సింగ్, వీడి పేరు వింటే.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్నిలో చిన్నలు చూపిస్తావో. చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని.